నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. తాలిబాన్కి అటు పాకిస్తాన్కి ఈ మధ్య కాలంలో పూర్తిగా ఒక యుద్ధ వాతావరణమే నెలకొంది అని చెప్పాలి. నిజానికి పాకిస్తానే పెంచి పోషించిన ఈ ఉగ్రవాదుల పరిస్థితి చూస్తే ఈరోజు నిజంగా పాముకు పాలు పోసినట్టుగా ఉంది pakistan పరిస్థితి. ఆ పామే ఈరోజు పాకిస్తాన్ని కాటేసే విధంగా, ముఖ్యంగా తాలిబాన్లు కూడా ఆ రకంగా pakistan మీదకి యుద్ధానికే వెళ్ళడం అనే పరిస్థితి ఈరోజు కనబడుతోంది. సో ఇది సింపుల్గా చెప్పాలంటే. మరోవైపు భారత్ని ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టిన ఉగ్రవాదం, అందులో భాగంగా ఉన్న తాలిబాన్లు కాస్త ఈరోజు afghanistan పేరు మీద, అక్కడి ప్రభుత్వం పేరు మీద మనతో పాటు, అంటే భారత్తో పాటు సత్సంబంధాలు నెరపడం అనేది నిజంగా ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ పరిణామాలను కనుక తీసుకున్నట్లయితే ఆహ్వానించదగ్గ విషయం అని కూడా చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు pakistan కంటే కూడా తాలిబాన్లు afghanistan నుంచి భారత్తోటే ఒక మంచి మైత్రి కోరుకుంటున్నారు. ముఖ్యంగా భారత్ను నమ్ముతున్నారు అక్కడి తాలిబాన్లు. సో అందుకే భారత్ తాలిబాన్ మరొక్కసారి మీటింగ్ అయితే జరిగింది. కరోనా సమయం తర్వాత ఎప్పుడైతే తాలిబాన్లు కొత్తగా ఆక్రమించుకున్నారో ఆఫ్ఘాన్ని, అప్పుడు భారత్ కొంత మాట్లాడడం జరిగింది తాలిబాన్లతోటి. ఆ తర్వాత ఇప్పుడు అఫీషియల్గా ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకోవడం, కలవడం అయితే జరిగింది. ఈ మీటింగ్లో కొన్ని కీలకమైన విషయాలు చర్చకొచ్చాయి. సో ఇది ఎలాంటి మీటింగ్, ఎలాంటి విషయాలు చర్చకొచ్చాయి, భారత్ ఆఫ్ఘాన్ సంబంధాల్లో భాగంగా తాలిబాన్లు కూడా ఒక ముందడుగు ఎలా వేస్తున్నారు, భారత్ కూడా ఒక సహృదయ భావంతో ఎలా ముందుకెళ్తోంది, ఈ సమీకరణాలన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు కల్నల్ పరం, మాజీ సైనికాధికారి వారు కూడా ఉన్నారు. పరం గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం రఘునందన్ గారు.
Yeah, so ఈ సినేరియో తీసుకున్నట్లయితే నిజానికి అంతా రివర్స్ అయిపోయింది పాకిస్తాన్కి. pakistan మీద తాలిబాన్ యుద్ధం, మరోవైపు భారత్తో తాలిబాన్ మైత్రి afghanistan పేరు మీద. సో ఇది ఎలాంటి సినేరియో అనుకోవాలి? అండ్ ఇప్పుడు మనం ఈ మీటింగ్ ఏదైతే ఉందో భారత్ తాలిబాన్ మీట్, ఇది ఎటువంటి ఇంపార్టెన్స్ సంతరించుకుందని చెప్పాలి?
దీన్ని సింపుల్ గా చెప్పాలంటే ఒక వర్డ్ లో పెట్టాలంటే దీన్ని చేంజింగ్ వరల్డ్ ఆర్డర్ అంటారు రఘునందన్ గారు.
ఓకే.
అండ్ ఇది ఏమవుతుందంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి, కానీ ఏమవుతుందంటే ఈ ఇన్ మోడర్న్ పాలిటిక్స్ లో, మోడర్న్ డే పాలిటిక్స్ లో, మోడర్న్ డే స్ట్రాటజీలో పర్మనెంట్ ఎనిమీ, పర్మనెంట్ ఫ్రెండ్ అంటూ ఎవరూ లేరు. అవసరం కొద్దీ మిత్రుడు, అవసరం లేకపోతే శత్రువు, అంతే. అంతకన్నా మనం ఏం చెప్ప and it is not wrong. Chanakya నీతిలో రాస్తుంది అవసరం మిత్రుల్ని తీసుకొస్తుంది అని. సో అలాంటిది, సో మనం ఆలోచించాల్సిందంటే ఎందుకు చేస్తున్నాం, ఇప్పుడు ఎందుకు ఈ మూవ్ చేసామని అంటే ప్రపంచంలో మొత్తం అంతా చూస్తే మీరు afghanistan తోటి, pakistan తోటి, ఇండియాతో ఉన్న రిలేషన్స్ లో వాళ్ళు చూస్తే ఏంటి, ఎందుకు ఈ కారణం, ఎందుకు ఇప్పుడు మన వాళ్ళు ఇంత కంగారు పడ్డారు? ఆయన విక్రమ్ మిస్రీ వెళ్ళడం అంటే it's a very high level diplomatic meeting with Taliban. ఎందుకు వెళ్ళారు, ఎందుకు కలిశారు అంటే ఈ బేసికలీ and కలిసింది కూడా ఎవరితోని చిన్న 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 ముతక మనిషితో కాదు, తాలిబాన్ ఫారిన్ మినిస్టర్ అమీర్ ఖాన్ ముత్తకితో కలిశాడు ఆయన.
ఎగ్జాక్ట్.
సో అంటే కలవడం దేనికి అంటే నాలుగైదు రీజన్స్ ఉన్నాయి. ఒకటి చూడండి, ఒకటి ఫస్ట్ pakistan తో రిలేషన్స్ బెడిసికొట్టాయి. They want, వాళ్ళకి ఇంకో నేబర్ ఎవరో కావాలి వాళ్ళతో స్ట్రాంగ్ గా ఉండడానికి, సో that వాళ్ళ ఇంటర్నల్ ఎజెండా వాళ్ళు పూర్తి చేసుకోవడానికి, వాళ్ళ country integrate stand, they should to stand అనమాట, వాళ్ళ కంట్రీని నిల్చోడానికి. అది ఒక రీజన్. సో వాళ్ళకి లోకల్ సపోర్ట్ ఒకటి కావాలి. రెండు, ఏ ఇరాన్ అయితే వాళ్ళు చూస్తున్నారో ఆ ఇరాన్ చాలా నీరసపడిపోయింది, వీక్ అయిపోయింది. సో ఇరాన్ ఒక్క బలం మీద వాళ్ళు నిల్చోలేరు. ఇరాన్తో ఎకనామిక్ సపోర్ట్, బిజినెస్ సపోర్ట్ కూడా పెద్ద గొప్పగా రాదు, ఎందుకంటే ఇరాన్ కూడా వాళ్ళలాగే రిగ్రెసివ్ అండ్ ఏమంటారు ఫండమెంటలిస్ట్ థింకింగ్ కంట్రీ అయిపోయింది. సో ఇరాన్తో పెద్ద ఒరిగేదేం లేదు. రష్యా దగ్గర నుంచి రావాలి. రష్యా దగ్గర నుంచి రావాలంటే రష్యా వాళ్ళ యుద్ధంలో వాళ్ళు బిజీగా ఉన్నారు యుక్రెయిన్ తోటి.
ఓకే.
నాలుగో కారణం వాడు చూస్తే యుఎస్ఏని వెస్ట్ని చూస్తే వాళ్ళు transfer of power from Joe Biden ఎంతగా పాడు చేయాలి అండ్ ట్రంప్ ఎంతగా కాపాడుకోవాలన్న యుద్ధంలో యుఎస్ వాళ్ళ అంతర్గత గొడవలో వాళ్ళు ఉన్నారు. ఈ నాలుగు ఇట్లా జరుగుతుంటే ఐదో వైపు నుంచి చైనా ఏం చేసింది, మూవ్ అయ్యి వాళ్ళు అంబాసిడర్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లో పెట్టుకున్నారు afghanistan తోటి. దాంతో భారత్ ఏమనుకుందంటే ఇంకా మనం ఆపర్చునిటీ వదిలి వేస్ట్, ఇక్కడ ఓపెన్ విండో ఉంది afghanistan తోటి, ఒక రిలేషన్షిప్ చేసి స్ట్రెంథెన్ చేసి రిలేషన్షిప్ స్ట్రెంథెన్ చేసి ఒక బ్రిడ్జ్ ఎస్టాబ్లిష్ చేసామంటే ఆ చాబహార్ పోర్ట్ కి వాటిలన్నిటికీ కూడా మనకి పాస్ అవి వస్తాయి అన్న ఒక చాలా స్ట్రాటజిక్ థింకింగ్ తో వెళ్ళారు. I'm happy that మన strategic thinkers not lost this opportunity.
Yes.
వెళ్ళారు, వెళ్ళి మాట్లాడారు. సో ఏమవుతుంది దీనిలో ఏమవుతుందంటే చైనా నుంచి మిత్రత కావాలన్నా కూడా కొంచెం పాస్ ఇండియా నుంచి కావాలి వాళ్ళకి. So India is more democratic country China కన్నా. సో ఇండియా దగ్గర decision making and all will be in favour of friendship. China వాళ్ళ అవసరం కాగానే చైనా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, శ్రీలంక, నేపాల్, మారిషస్ అనుకుంటూ చెప్పుకుంటూ రీజన్ లో అందరికీ అప్పులు ఇచ్చి, pakistan అందరికీ అప్పులు ఇచ్చుకుంటూ అప్పుల్లో ముంచుకుంటూ వచ్చేసింది చైనా.
pakistan.
సో ఆ భయం కూడా afghanistan ఉంటుంది. సో అందుకని ఇండియాని క్లోజ్ ఫ్రెండ్ గా, India is a very strategic partner, చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు వాళ్ళు, చిన్న స్టేట్మెంట్స్ కాదు వాళ్ళు ఇచ్చినవి. ఇండియా చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ ఇది అదే చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు. సో దీంతో ఏంటంటే ఒక ట్రక్ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాం మనం. అలా అని చూస్తే ఏంటి ఇది కొత్తగా చేశారా అంటే ఏం లేదు, బ్యాక్ ఎండ్ లో ఆల్రెడీ రిలేషన్స్ వర్ వామ్, లేకపోతే ఇంత తొందరగా ఈ టాక్స్ ఇంత ముందరికి జరిగి ఈ టాక్స్ ఇంత సఫలం అవడం అవన్నీ జరగవు. ఈ బ్యాక్ రూమ్ టాక్స్ ఆల్రెడీ నడుస్తూనే ఉంటాయి, రిలేషన్స్ వామ్ గానే ఉంచుని ఉంటారు. దానివల్లనే మన ఇండియాలో ఇండియన్స్ ఇరుక్కుపోయిన వాళ్ళందరూ afghanistan లో తాలిబాన్ కొన్నాళ్ళు యుద్ధం ఆపి మరీ మన ఇండియన్స్ ఇవాక్యుయేట్ చేయడానికి హెల్ప్ చేసింది.
అవును.
సో అలా అవ్వకపోతే వాళ్ళు పవర్ టేక్ ఓవర్ చేసినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తాలిబాన్ మినిస్ట్రీలో కూడా స్థానిక్ జాయ్ అలాంటి మినిస్టర్స్ కొందరు ఉన్నారు. వాళ్ళు ఎవరు? వాళ్ళు ex Afghan forces. Ex Afghan forces అంటే ఎవరు? ఇండియన్ మిలిటరీ అకాడమీలో ట్రైన్ అయిన ఆఫీసర్స్ వాళ్ళు. సో ఇండియాతో ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లో వచ్చి ఇండియాతో కనెక్షన్స్ ఉండి ఇండియాతో కొంత గొప్ప రిలేషన్స్ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ. సో వాళ్ళందరూ they will have a favour towards India than any other country. So ఏంటంటే ఆ కల్చరల్ మొగ్గు కొంచెం ఉంది వాళ్ళకి.
ఓకే.
దాన్ని యూజ్ చేసుకుని India kept the relations warm అండి ఆల్వేస్. ఇది 21లో ఎప్పుడు అయితే వదిలేయడము, ఇప్పుడు మళ్ళీ రిససిటేట్ చేయడము జరుగుండదు. నేను అనుకోవడం మధ్యలో మాటలు జరుగుతూనే ఉండుంటాయి. చిన్న చిన్న విషయాలు మనం వాళ్ళకి రేషన్స్ పంపించడం, అలాంటి చిన్న చిన్న వెల్ఫేర్ ఎక్స్చేంజెస్ కూడా జరిగాయి.
ఓకే.
దాంతో ఏంటంటే వాళ్ళు ఇండియాని నమ్మడం జరిగింది. ఇప్పుడు రిలేషన్స్ లో వాళ్ళు కూడా ముందరకు వచ్చి ఇండియా చాలా స్ట్రాటజిక్ పార్ట్నర్, చాలా ఇంపార్టెంట్ పార్ట్నర్ మాకు అని చెప్పి గ్రహించడం జరిగిందండి. So it's a good move and
so ఇక్కడ పరం గారు, అంటే మీరు అన్నట్లుగా కనుక చూస్తే చాబహార్ పోర్టు విషయం కావచ్చు, లేకపోతే ఇతరత్ర, సో ఇవి ఎలా ప్రాముఖ్యతను సంతరించుకుంటున్నాయి ముఖ్యంగా మనకు ఆఫ్ఘాన్ మధ్యలో ట్రేడ్ విషయంలో కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్కి ఇటు చైనాకు పాకిస్తాన్కి అడ్డుకట్ట వేసే విధంగా?
కరెక్ట్. సో ఏంటంటే చాబహార్ పోర్ట్ మనకి లోకల్ స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ కోసం చాలా ఇంపార్టెంట్. దానిలో afghanistan కోఆపరేషన్, afghanistan వాళ్ళ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఆ చాబహార్ పోర్ట్ లో afghanistan హోల్డ్ మనకి హోల్డ్ ఇచ్చింది, హోల్డ్ అలౌ చేసి మనకి లాజిస్టిక్ సపోర్ట్, లోకల్ సపోర్ట్ ఇచ్చింది అంటే ఏమవుతుందంటే ఇమీడియట్ గా మనకి ఇంటర్నేషనల్ ఫుట్ హోల్డ్, అంటే వెస్ట్ లోకి, మిడిల్ ఈస్ట్ లోకి, వెస్ట్ లోకి ఫుట్ హోల్డ్ ఈజీగా దొరుకుతుంది. ఆ దొరకడంతో ఏమవుతుంది, మన బిజినెస్ will be facilitated, మన ఎకానమీ will be facilitated, మన international relationship will be facilitated. ఆ చిన్న హెల్ప్ తోటి మనము, మనకి ఇచ్చిన హెల్ప్ తోటి మనం afghanistan బోల్డంత హెల్ప్ చేయొచ్చు. We can send our firms to invest in their infrastructure, we can send people to invest in their businesses, we can send people in exchange program. Like ఇదివరకు మనం ఇరాన్ తో ఉండేది, మనకి డాక్టర్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఉండేది, మనం డాక్టర్స్ పంపించేవాళ్ళం ఇరాన్ కి 80s లో.
అవును. అవును.
సో అలాంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామంటే వాళ్ళ కంట్రీ డెవలప్ అవడానికి ఫాస్ట్ గా ఎయిడ్ అవుతుంది. సో it will be మనకి బెనిఫిట్ ఉంటుంది, మ్యూచువల్ బెనిఫిట్ సర్టన్లీ, afghanistan చాలా బెనిఫిట్ ఉంటుందండి. సో ఏమవుతుందంటే స్లోలీ afghanistan బెనిఫిట్ ఉన్న ప్రోగ్రామ్, బెనిఫిట్ ఉన్న స్టెప్స్ మనం తీసుకున్నాము అంటే pakistan చెక్ లో పెట్టడానికి, చైనాని చెక్ లో పెట్టడానికి, అటువైపు నుంచి మిడిల్ ఈస్ట్ లో ఉన్న ప్రో ఇస్లామిక్ కంట్రీస్ ని చెక్ లో పెట్టడానికి చాలా పనికి వస్తుంది. So strategically it is going to be very very important step for us అండి.
సో మీరు అన్నట్టు పాకిస్తాన్కి చెక్ పెట్టే విషయం అంటే ఇక్కడ నిజానికి pakistan అటు తాలిబాన్తో తలగోకున్నట్టుగా కూర్చున్న పరిస్థితి. సో ఇది కూడా నేపథ్యంగా కనుక తీసుకున్నట్లయితే ఎలాంటి డిజాస్ట్రస్ సిచ్యువేషన్స్కి pakistan తాలిబాన్ రిలేషన్షిప్స్ వెళ్ళిపోతాయి, అండ్ భారత్ ఇక్కడ యాక్ట్ చేస్తున్న కొద్దీ కూడా ఎలాంటి ప్రెషర్ పడుతుంది?
అవును. సో అది ఎప్పటికీ బయటికి రాదండి, మన భారత్ ఎట్లా యాక్ట్ చేస్తుంది ఈ రిలేషన్స్ వాటిల్లో అనేది.
ఓకే.
సో ఏంటంటే India's hand will always be there. నేను ఓపెన్ గా చెప్తున్నాను, India's hand will always be there in that. And second ఏంటంటే pakistan చెక్ పెట్టుకోకర్లేదు. pakistan ఇండిపెండెంట్ అయినప్పటి నుంచి వాళ్ళకి అన్నిటికన్నా పెద్ద గోల్ ఏంటంటే సెల్ఫ్ గోల్ చేసుకోవడం.
సెల్ఫ్ గోల్ వేసుకోవడం. <laughs> ఓకే.
సెల్ఫ్ గోల్ వేసుకోవడం, ఏదో అని మొదలు పెడతారు, అది సెల్ఫ్ గోల్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ సెల్ఫ్ గోల్ అవుతుంది. So their strategic thinkers have always faltered. వాళ్ళ స్ట్రాటజిక్ థింకర్స్ ఫాల్టరింగ్ ఏంటి? ఓన్లీ ఒకటే ఒక ఎజెండా పెట్టుకుని అందరి దగ్గర అడుక్కుని యాంటీ ఇండియా యాక్టివిటీస్ లో ఇన్వెస్ట్ చేయడం వాళ్ళు.
ఇన్వెస్ట్ చేయడం. అవును.
సో అదొక్కటే వాళ్ళ ఎజెండాగా పెట్టుకుని ముందు 75 ఏళ్ళు గడిపారు. దాంతో వాళ్ళే నష్టపోయారు, ఎవరు నష్టపోలేదు. సరే, ఇండియాకి జరిగే నష్టం జరిగింది, కానీ ఇండియా ఏంటంటే India is a very big country culturally and population wise and location wise చాలా డైవర్స్ కంట్రీ కాబట్టి ఇండియా సర్వైవ్ అయిపోయి డెవలప్మెంటల్ ఇష్యూస్లో కూడా మనం ముందరికెళ్ళి మనం మన పేస్ మనం పట్టుకుని ఇప్పుడు మనం ఇంటర్నేషనల్ స్టాండింగ్ తెచ్చుకుంటున్నాం. బట్ అది pakistan చేయలేదు.
ఓకే.
సో pakistan గురించి నేను ఇదివరకు కూడా చాలా టాక్ షోస్, మీ టాక్ షోస్ చెప్పాను. మనం pakistan గురించి ఆలోచించాల్సిన అవసరం లేదండి.
యా యా.
Pakistan is no more our adversary. Pakistan ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళ కత్తితో వాళ్ళ కన్నే పొడుచుకుంటుంది, ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళ గుండెల్లో దింపుకుంటారు, ఆ కత్తి నాశనం అయిపోతుంది కంట్రీ అంతా.
అంతే.
సో మనం పెద్ద ఆలోచించాల్సిన ఆ రోజు కూడా పెద్ద దూరంగా ఏం లేదు. సో మనము పెద్ద ఆలోచించాల్సింది లేదు. మనం ఆలోచించాల్సింది చైనా లాంటి దేశాల గురించి, మనం ఆలోచించాల్సింది ఇంటర్నేషనల్ పీస్ బ్యాలెన్స్ గురించి, ట్రేడ్ బ్యాలెన్స్ గురించి.
యా.
అండి
అయితే ఫైనల్గా పరం గారు, ఇక్కడ తాలిబాన్ అనే కాన్సెప్ట్కి వస్తే నిజానికి తాలిబాన్ గవర్నమెంట్ని పెద్దగా గుర్తించిన పరిస్థితి అయితే లేదు ఇప్పుడు ప్రపంచ పటంలో కనుక చూసుకున్నట్లయితే ఎన్ని దేశాలు.
మనం కూడా గుర్తించలేదండి.
Yeah exactly. So అటువంటి తరుణంలో మనము తాలిబాన్తో సఖ్యతగా ఉండడము అనే దాన్ని పాజిటివ్గా ఎలా తీసుకోవాలి? రేపటి రోజున ఇప్పుడు మనం మీరు అన్నట్లుగా ఈ అడుగులు పడుతున్నా కొద్దీ దాన్ని ఎలా మనం పాజిటివ్కి టర్న్ చేసుకోవాలి? ఎందుకంటే తాలిబాన్ని మనం ఇప్పటికీ గుర్తించట్లేదు, కానీ స్టిల్ మనం తాలిబాన్తో చర్చలు చేస్తూ ఉన్నాం.
గుడ్ పాయింట్, చాలా మంచి పాయింట్ రేజ్ చేశారు. సో అది చెప్దాం అనుకున్న ఇందాక మిస్ అయిన మీరు రేజ్ చేశారు. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇంకోటి, స్ట్రాటజిక్ రిలేషన్స్ లో మనకి ఏమవుతుందంటే, తాలిబాన్కి చెప్పడంతో ఏమవుతుందంటే, మీరు మీ కంట్రీలో ఇండియాకి అగేన్స్ట్ కార్యకలాపాలని ఎంకరేజ్ చేయకండి అని ఒక అగ్రిమెంట్ ఆల్రెడీ తీసుకుని ఉంటారు, లేకపోతే గ్యారంటీగా ఇండియా తీసుకుంటుంది. దాంతో ఏమవుతుంది, పాకిస్తానీ సాయిల్ మీద జరిగే యాక్టివిటీస్ ఇండియాకి స్ప్రెడ్ కాకుండా Taliban can check, at least వాళ్ళ ఆర్గనైజేషన్ తాలిబాన్ కానీ లేకపోతే వాళ్ళ Taliban Afghanistan based terrorist organisations ఏవైతే ఉన్నాయో వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు. తాలిబాన్ కంట్రోల్ చేసి, బాస్ మీరు pakistan లో ఏం పీకున్నారు పీకోండి, బట్ ఇండియాలోకి వెళ్ళడానికి మాత్రం వీలు లేదు అన్న ఒక రూల్, ఒక ఆంక్ష పెట్టడం చాలా సహజము, చాలా ఈజీ. అండ్ ఆంక్ష పెడితే వాళ్ళు పాటించడం కూడా చాలా ఈజీ. సో దాంతో మనకు పెద్ద ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకో పెద్ద ప్రాబ్లం ఉంటుంది, ఆ pakistan బేస్డ్ టెర్రరిస్ట్ గ్రూప్స్ ఏం చేయాలన్న ప్రాబ్లం ఉంటుంది, కానీ at least you're minimizing the problem కదా, you are attacking the problem and ఆ పెద్ద ప్రాబ్లమ్ చిన్న ప్రాబ్లం చేసి అటాక్ చేస్తున్నారు. So that is one strategic advantage you will always have with Afghanistan. So ఏమవుతుందంటే స్లోగా మనం pakistan, ఇప్పుడు pakistan మీద ప్రెషర్ పెడితే ఏమవుతుంది, వాళ్ళు స్ప్రెడ్ అవుట్ అవుతున్నారు, కొంచెం అక్సాయ్ చీన్లోకి, కొంచెం afghanistan లోకి, కొంచెం వాళ్ళ pakistan ఇంటర్లాండ్లోకి. ఇప్పుడు afghanistan కి యాక్సెస్ లేదు అని తెలిసిందంటే ఆ టెర్రర్ గ్రూప్స్కి afghanistan నుంచి వచ్చే లాజిస్టిక్ రూట్స్, చైనా నుంచి వచ్చే లాజిస్టిక్ రూట్స్, అటువైపు నుంచి వచ్చే వెస్టర్న్ ఏషియా నుంచి వచ్చే లాజిస్టిక్ రూట్స్ ఆపామంటే, క్యాష్ రూట్ కానీ లాజిస్టిక్ రూట్ కానీ ఆపామంటే it be big blow to their money flow and their weapon flow and their cash flow అండి. సో pakistan ఐసోలేట్ అవుతుంది, then they will have to start begging more. So ఏమవుతుందంటే pakistan స్ట్రాటజిక్ గా ఒక కార్నర్లోకి తోసే step, it's very big step and patient గా ఈ స్టెప్ ని పుష్ చేస్తే it's gonna be huge step against Pakistan.
Thank you sir, thank you Param గారు, thank you very much. So ఈ విషయం మీద మంచి క్లారిటీ ఇచ్చారు మాకు.
Thank you,
Thank you very much.
thank you, thank you, thank you.
Yeah, so అది పరిస్థితి. మొత్తానికి pakistan అటు తాలిబాన్తో తలగొక్కుంటోంది, యుద్ధ వాతావరణం అయితే క్రియేట్ అయింది. ఎక్కడ తగ్గే పరిస్థితి అయితే ఉండదు. నిజానికి తాలిబాన్ ఎలాంటి వ్యక్తులు ఉంటారో అందులో మనకు తెలిసిందే. అండ్ pakistan ఎలాంటి దేశమో మనకు తెలిసిందే. ఈ మధ్యలో భారత్ మాత్రం తాలిబాన్ తోటి ఒక సత్సంబంధాన్ని ఏర్పరచుకోవడం అనేది ఒక హైయెస్ట్ ప్రియారిటీగా పెట్టుకుంది. afghanistanతో మన టైఅప్స్ బలంగా ఉండే విధంగా బైలాటరల్ ఇష్యూస్లో చాలా చాకచక్యంగా ఆలోచిస్తోంది. At the same time Modi హయాంలో నిజంగా తాలిబాన్లు ఎలాంటి వాళ్ళు మనకు తెలిసినా కూడా వాళ్ళతోటి కూడా మనము సఖ్యతగా ఉండి రెండు దేశాలకు కూడా విన్ విన్ సిచ్యువేషన్ ఉండే విధంగా, రెండు దేశాలకు ఉపయోగపడే విధంగా ఆలోచించడం అనేది నిజంగా ఒక గొప్ప ప్రభుత్వం చేసే పని అని చెప్పాలి, గొప్ప నాయకత్వం చేసే పని. సో దీని మీద మీరు కూడా ఏం కామెంట్ చేస్తారో చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.